ప్రధాని మోడీని యావత్ ఎన్డీఏను చిక్కుల్లోకి నెట్టాలనుకుని ప్లాన్ మీద ప్లాన్లు వేస్తున్న రాహుల్ తానే ఓ పెద్ద సమస్యలో చిక్కుకున్నారు. తాను ఇరుక్కున్న సమస్యను లైట్ తీసుకుంటే కనుక అది రాహుల్ రాజకీయ జీవితాన్ని ప్రభావితం చేసే ప్రమాదం ఉందట. రాహుల్ రాజకీయ జీవితానికి ఎఫెక్ట్ అయితే అది మొత్తం ఇండి అలయన్స్కే ఎఫెక్ట్ అవుతుంది కదా. చట్ట ప్రకారమే వెళ్తే అది శిక్షార్హం కూడా అవుతుందని న్యాయ నిపుణులు అంటున్నారు. మరి ఇంతకీ రాహుల్ ఏం చేశారు? ఆయన ఎలాంటి సమస్యలు చిక్కుకున్నారు? కేంద్రం ఏం చేయాలనుకుంటుంది? రాజకీయ నిపుణులు ఏమంటున్నారు?
రాహుల్ గాంధీ ఇప్పుడు ఎదుర్కొంటున్నది ద్వంద్వ పౌరసత్వ వివాదం. ఆయనకు బ్రిటన్ పౌరసత్వం ఉందని, దీంతో ఆటోమేటిక్గా ఆయన భారత పౌరసత్వం రద్దయిపోతుందని ఆరోపణలు ఇప్పుడు తెరమీదకు వస్తున్నాయి. విఘ్నేష్ శిశిర్ అనే బీజేపీ నాయకుడు అలహాబాద్ హైకోర్టులో ఓ పిటిషన్ వేశాడు. రాహుల్ గాంధీ పౌరసత్వం మీద సిబిఐ విచారణ జరిపించాలని ఆయన కోర్టులో ప్రజా ప్రయోజన వాణిజ్యం వేశాడు. అందుకు సంబంధించిన అనేక డాక్యుమెంట్లను కూడా ఆయన కోర్టుకు సమర్పించాడు. దీంతో అలహాబాద్ హైకోర్టు ఈ విషయంలో మీ స్పందన ఏంటో తెలియజేయాలని హైకోర్టు కేంద్రాన్ని కోరింది. ఈ విషయాన్ని కేంద్ర హోంమంత్రిత్వ శాఖ కూడా ధృవీకరించింది. అయితే డిసెంబర్ 19న ఆ అంశంపై పూర్వ విచారణ జరుపుతామని హైకోర్టు చెప్పింది. ఈలోపు రాహుల్ గాంధీపై వచ్చిన ఫిర్యాదుల విషయంలో ఏం చర్యలు తీసుకున్నారు, డెవలప్మెంట్స్ ఏంటనేది పూర్తి సమాచారంతో రావాలని హైకోర్టు కేంద్రాన్ని ఆదేశించింది. డిసెంబర్ 20 వరకు పార్లమెంట్ శీతాకాల సమావేశాలు జరుగుతున్నాయి. అంటే పార్లమెంట్ శీతాకాల సమావేశాలు ముగిసిన తర్వాత రాహుల్ గాంధీ పౌరసత్వ వివాదంలో కీలక పరిణామాలు చోటు చేసుకోవచ్చనే అంచనాలు వినిపిస్తున్నాయి. ఇక ఈ కేసులో విఘ్నేషన్ శిశిర్ ఇదివరకే సిబిఐలో పిటిషన్ వేసి ఉన్నాడు. అయితే దానిపై సిబిఐ అధికారుల్లో చలనం లేదంటూ ఆయన అలహాబాద్ హైకోర్టును ఆశ్రయించారు. రాహుల్ గాంధీ బ్రిటన్ పౌరసత్వానికి సంబంధించి తాను లోతైన స్టడీ చేశానని, బ్రిటన్ అధికారులతోనూ సంప్రదించి వారి నుంచి క్లారిటీ తీసుకున్నానని చెప్తున్నాడు. రాహుల్ బ్రిటన్ పౌరసత్వం కలిగి ఉన్నట్లు తమ రికార్డులో నమోదై ఉందని, తన ఈమెయిల్స్కు అఫీషియల్ రిప్లైస్ వచ్చాయని విఘ్నేష్ చెప్తూ ఉండడం విశేషం. ఇలా ఇతర దేశం పౌరసత్వం ఉన్నప్పుడు భారతదేశ పౌరసత్వం కలిగి ఉండడం నేరమని, అందువల్ల రాహుల్ గాంధీ విషయంలో క్రిమినల్ ప్రొసీడింగ్స్ మూవ్ చేయాలని విఘ్నేషన్ కోర్టును అభ్యర్థించారు. అంతేకాదు, అటు ఎలక్షన్ కమిషన్ను కూడా ఆదేశించాలని ఆయన కోర్టును కోరాడు. అయితే ఈ క్రమంలో హైకోర్టు కేంద్రాన్ని రిప్లై ఇవ్వాల్సిందిగా ఆదేశించింది.
Indian citizenship should be cancelled, and then he may reapply for citizenship of India if India decides to give him. That is.
ఇక బీజేపీకి చెందిన మరో సీనియర్ నాయకుడు సుబ్రహ్మణ్య స్వామి సైతం రాహుల్ గాంధీ ద్వంద్వ పౌరసత్వ అంశంపై ఢిల్లీ హైకోర్టులో ఫిర్యాదు చేసి ఉన్నారు. రాహుల్ గాంధీ ద్వంద్వ పౌరసత్వం కలిగి ఉన్నాడని, అందువల్ల ఆయన భారత పౌరసత్వాన్ని రద్దు చేయాలని స్వామి చాలా కాలం క్రితమే కేంద్ర హోంమంత్రిత్వ శాఖను అప్రోచ్ అయ్యారు. అయితే విఘ్నేషన్ కోరుతున్న దానికి సుబ్రహ్మణ్య స్వామి అడుగుతున్న దానికి తేడాలు ఉన్నాయంటున్నారు న్యాయ నిపుణులు. రాహుల్ గాంధీ మీద విఘ్నేషన్ క్రిమినల్ చర్యలు తీసుకోవాలని కోరుతుండగా, స్వామి ఆయన భారత పౌరసత్వాన్ని రద్దు చేయాలని కోరుతున్నారు. ఈ రెండు ఒకటి కాదని స్వామి క్లారిటీ ఇస్తున్నారు. దీంతో ఈ ఇద్దరు సమర్పించిన డాక్యుమెంట్లను, ఇతర రుజువులను సిబిఐ తీసుకుని విచారించే అవకాశాలు ఉన్నాయంటున్నారు. అయితే ఈ కేసులో ఇంతకు ముందే విఘ్నేషన్ అలహాబాద్ హైకోర్టును అప్రోచ్ అయితే అప్పుడు పౌరసత్వ చట్టం 1955 ప్రకారం సంబంధిత ప్రభుత్వ శాఖను సంప్రదించాలని సూచించి పిటిషన్ కొట్టివేసింది. అయితే అక్కడ ఎలాంటి చర్యలు ఇనిషియేట్ కాలేదని విఘ్నేషన్ మళ్లీ అలహాబాద్ హైకోర్టును సంప్రదించిన మీదట హైకోర్టు కేంద్రాన్ని రిప్లై కోరుతూ హియరింగ్ ను వాయిదా వేసింది.
जो कंपनी है, राहुल गांधी उसके ऐसे सदस्य नहीं है, वो उसके डायरेक्टर, प्रमोटर और सेक्रेटरी हैं। राहुल गांधी जी के नाम के आगे डेट ऑफ बर्थ लिखा हुआ है 19/8/1970 और उसके नीचे जब सवाल उठता है कि आपकी नेशनैलिटी क्या है, तो सवाल पे लिखा हुआ है कि मेरी नेशनैलिटी ब्रिटिश है।
ఇక సుబ్రహ్మణ్య స్వామి చెప్తున్న దాని ప్రకారం రాహుల్ గాంధీకి ఇంగ్లాండ్లో ఒక కంపెనీ ఉందని, దానికి అతను సెక్రటరీ హోదాలో ఉన్నారని ఆరోపిస్తున్నారు. అందుకు సంబంధించిన డాక్యుమెంట్లను కూడా తన వద్ద ఉన్నాయంటున్నారు. ముంబైకి చెందిన బ్యాకప్ సర్వీస్ ప్రైవేట్ లిమిటెడ్ అనే కార్పొరేట్ ఆఫీస్ను 2002లో రాహుల్ గాంధీ ప్రారంభించారట. కొన్ని నెలల తర్వాత లండన్లో బ్యాకప్స్ లిమిటెడ్ అనే కంపెనీని రాహుల్ గాంధీ ప్రారంభించారట. ముంబైలో ఉన్న ఆఫీస్ పేరు బ్యాకప్ సర్వీస్ ప్రైవేట్ లిమిటెడ్ అయితే లండన్లోని ఆఫీస్ పేరు బ్యాకప్స్ లిమిటెడ్గా ఉండడం గమనించాలంటూ హైలైట్ చేస్తున్నారు స్వామి. ముంబై ఆఫీస్కు వచ్చిన ఆదాయం అంతా కూడా ఫారిన్ ఎక్స్చేంజ్ ద్వారానే వచ్చిందట. అయితే అందుకు సంబంధించిన పూర్తి వివరాలేవి IT returns లో పేర్కొనలేదని ఆరోపణలు ఉన్నాయి. అయితే ముంబైలో ప్రారంభించిన కొద్ది నెలలకే లండన్లో ఎందుకు ప్రారంభించారు? ఆ తర్వాత 6 సంవత్సరాలకే అంటే 2009లోనే ఎందుకు మూసివేశారు అనే అనుమానాన్ని స్వామి వ్యక్తం చేస్తున్నారు.
Under his own writing, handwriting and signature, that he is a citizen of Britain. So prima facie, automatically his citizenship is over.
ఈ నేపథ్యంలో బ్రిటన్ పౌరసత్వం ఉన్నట్టు కోర్టులో రుజువైతే రాహుల్ గాంధీకు ఏం జరుగుతుందనేది ఆసక్తి రేపుతుంది. ఇంగ్లాండ్, పాకిస్తాన్తో పాటు పలు యూరోపియన్ దేశాల్లో ద్వంద్వ పౌరసత్వం చెల్లుతోంది. కానీ భారత పౌరుడికి మరో దేశంలో గనక పౌరసత్వం ఉంటే ఆటోమేటిక్గా ఇండియన్ సిటిజన్షిప్ రద్దయిపోతుంది. ఈ క్రమంలో రాహుల్కు బ్రిటన్ పౌరసత్వం ఉందని తేలితే ఆయన భారత్ పౌరుడిగా ఆటోమేటిక్గా హక్కులన్నీ కోల్పోవాల్సి ఉంటుంది. ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం కోల్పోతాడు. అదే జరిగితే అది కాంగ్రెస్కు పెనుశాపంగా మిగలడం ఖాయమంటున్నారు. మరోవైపు ఆ విషయాన్ని దాచి ఉంచేందుకు భారత ప్రజలను మోసం చేసిన ఛార్జెస్ కూడా రాహుల్ గాంధీ ఎదుర్కోవాల్సి వస్తుందంటున్నారు నిపుణులు. మరి ఈ క్రమంలో రాహుల్ గాంధీ ముందున్న ఆప్షన్స్ ఏంటి? ద్వంద్వ పౌరసత్వాన్ని కొనసాగించడం నేరం మాత్రమే కాదు, దాన్ని వెంటనే దగ్గరలో ఉన్న పాస్పోర్ట్ ఆఫీస్లో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. బ్రిటన్ పౌరసత్వం నిజమే అయితే గనక ఒక భారతీయ పౌరుడి హోదాలో రాహుల్ గాంధీ చేసిన విమాన ప్రయాణాలు అన్నిటికీ ఫైన్ కట్టాల్సి ఉంటుంది. అది ఎంత అనేది ఆయన చేసిన విదేశీ యానాల సంఖ్య, దూరాన్ని బట్టి, విమానాల క్లాస్ను బట్టి ఉంటుందని అంటున్నారు నిపుణులు. ఇక ఫైన్ కట్టడం పెద్ద మ్యాటర్ కాకపోయినా విఘ్నేషన్ కోరుతున్నట్టు క్రిమినల్ ప్రొసీడింగ్స్ ఫాలో అయితే రాహుల్ గాంధీకు తీవ్రమైన శిక్ష పడే అవకాశం ఉందంటున్నారు. దీన్ని బట్టి ఆలోచిస్తే రాహుల్ గాంధీ చుట్టూ ఓ భారీ ఊబి లాంటి తయారైందన్నమాట. ఇటీవల డోపింగ్కు పాల్పడినట్లు రెజ్లర్ బజ్రంగ్ పూనియా రుజువవ్వడంతో ఆయన్ని 4 ఏళ్ల పాటు national anti doping agency sports నుంచి సస్పెండ్ చేసింది. మరి అలాంటి రూలే గనక రాహుల్ గాంధీకు వర్తింపచేస్తే రాహుల్ గాంధీ రాజకీయ భవిష్యత్తు ఎలా ఉంటుందనే కాంగ్రెస్ వర్గాల్లో కలకలం రేపుతోంది. అయితే కాంగ్రెస్ నేతలు మాత్రం ఈ అంశాన్ని కొట్టిపారేస్తున్నారు. ఇదంతా రాజకీయ కక్షతో చేసిందేనని, రాహుల్కు ఎలాంటి ఢోకా లేదని అంటున్నారు. మరి ఏం జరుగుతుందో వేచి చూడాలి.